శ్రీకృష్ణుడు ధర్మరాజు మరియు కర్ణుడికి మధ్య ఉన్న వ్యత్యాసం గురించి ఏం చెప్పాడో మీకు తెలుసా? ఒకసారి Arjuna శ్రీకృష్ణుడిని ఇలా అడిగాడు, Krishna, ధర్మరాజు దానం చేస్తాడు, అలాగే కర్ణుడు కూడా దానం చేస్తాడు. అయితే కర్ణుడిని ఎందుకు దానకర్ణుడు అని అంటారు? శ్రీకృష్ణుడు దీనికి సమాధానంగా, Arjuna, ఈ ప్రశ్నకు సమాధానం త్వరలోనే నీకు తెలుస్తుంది. అదే సమయంలో శ్రీకృష్ణుడు ఒక భయంకరమైన తుఫానును సృష్టించాడు. దాని వలన వర్షాలు, కరువు, ఆకలి, ప్రజలు అన్నం లేక అలమటించసాగారు. కొంతమంది ప్రజలు ఆకలితో ధర్మరాజు దగ్గరికి వెళ్ళారు. మహారాజా, మాకు ఈ తుఫాను వల్ల తినడానికి తిండి లేదు, మాకు మీ సహాయం కావాలి. ధర్మరాజు తన దగ్గర ఉన్న ధాన్యాన్ని లెక్క వేసుకున్నాడు. తనకు తన రాజ్యానికి అవసరమైనంత ఉంచుకున్నాడు. మిగిలిన దాన్ని ప్రజలకు ఇచ్చాడు. మరికొంత ప్రజలు కర్ణుడి దగ్గరికి వెళ్ళారు. Karna, ఈ తుఫాను వల్ల మాకు తినడానికి తిండి లేదు, మాకు మీ సహాయం కావాలి. కర్ణుడు వెంటనే ముందు వెనక చూడకుండా నాకు రేపు ఏమవుతుందని ఆలోచించలేదు. తన దగ్గర ఉన్న మొత్తం ధాన్యాగారాన్ని ప్రజలకు ఇచ్చేశాడు. చివరికి తానే ఆకలితో ఉండిపోయాడు. శ్రీకృష్ణుడు, Arjuna, ధర్మరాజు దానం చేశాడు, కానీ తన ధర్మాన్ని కాపాడుకుంటూ. కర్ణుడు దానం చేశాడు, కానీ తనను తానే మర్చిపోయాడు. అందుకే లోకం ధర్మరాజును ధర్మానికి రాజు అంటుంది, కర్ణుడిని మాత్రం దానానికి ప్రతిరూపం అంటుంది. ఎంత ఇచ్చావు అనేది కాదు, ఇవ్వడానికి నీవు ఎంత త్యాగం చేశావో అదే దానం విలువ. హాయ్ ఫ్రెండ్, నా ఎక్స్ప్లెనేషన్ కానీ మీకు నచ్చితే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for your support.